అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాలో మాట్లాడడానికి ఖచ్చితంగా కొన్ని హద్దులు ఉంటాయి. మన ఎదురుగా మైక్ పెట్టారు కదా, ఏదో ఒక ఛానలోడు వచ్చాడు, ఒక గొట్టం పెట్టాడు అని చెప్పి మనం ఇష్టానుసారం మాట్లాడితే ఖచ్చితంగా ఆ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఊరుకోరు. చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో తిడితే టీడీపీ వాళ్ళు ఊరుకోరు, పవన్ కళ్యాణ్ గారిని తిడితే జనసేన వాళ్ళు ఊరుకోరు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే వైసీపీ వాళ్ళు కూడా ఊరుకోరు. ఆ తిట్లు పచ్చిబూతులు అవ్వచ్చు, లేదా రొటీన్గా మనం మాట్లాడే ఎదవ ఇటువంటి మాటలైనా అవ్వచ్చు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ నేను Machilipatnamలో ఆర్ఎంపీ డాక్టర్ గిరి గారి మీద, గిరిధర్ గారి మీద, లేదా అక్కడ వైసీపీ కార్యకర్త సతీష్ వాళ్ళ మీద జరిగిన దాడిని నేనేమి సమర్థించట్లేదు, 100% ఖండిస్తున్నా, అది తప్పే. అయితే ఇక్కడ మనం నాణ్యానికి రెండు వైపులు చూడాలి. సో ఈ ఇష్యూని కొంతమంది వైసీపీ వాళ్ళు డాక్టర్ సుధాకర్ గారి ఇష్యూతో పోల్చడం కూడా తప్పు, అది మరీ విడ్డూరం. సో ఏం జరిగిందంటే, మొన్న 9వ తేదీన సెప్టెంబర్ 9న అన్నదాత పోరు అని వైసీపీ వాళ్ళు ఒక కార్యక్రమం చేశారు కదా, అక్కడకు ఎవరో యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు మచిలీపట్నం బందర్ దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గిరిధర్ గారు ఆ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు. సింగులర్ వర్డ్తో గాడు వాడు అని, అలాగే యదవ అని ఇటువంటి మాటలు మాట్లాడాడు. ఆ మాటలు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే జనసేన వాళ్ళకి కోపం వస్తుందిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఎవరైనా అలా మాట్లాడితే కోపం వస్తుందా రాదా? మీరు విమర్శించవచ్చు, విమర్శలను కూడా సహేతుకంగా అర్థవంతంగా చేయాలి, అర్థమయ్యేలా చెప్పాలి, కానీ తిట్టేలా ఉండకూడదు, నొచ్చుకునేలా ఉండకూడదు. సో కానీ గిరిధర్ గారు ఆ రోజు హద్దు మీరారు. ఆయన మాట్లాడిన మాటలు ఖచ్చితంగా తప్పే. అందుకు జనసేన పార్టీ కార్యకర్తలకు కోపం రావడంలో తప్పులేదు. అయితే వాళ్ళు కోపం వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టొచ్చు, కేసు పెట్టి అతన్ని చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. కాకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఏముంటాయి, బెయిలబుల్ సెక్షన్లు ఉంటాయి. అతన్ని లోపల తీసుకొస్తారు, పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తారు, స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు, వదిలేస్తారు. కానీ అక్కడితో వీళ్ళు సాటిస్ఫై అవ్వాల. కాబట్టి ఏం చేశారంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి అతన్ని కొట్టి, అతన్ని భయపెట్టి, బెదిరించి కొట్టి అతని చేత క్షమాపణ చెప్పించారు, నేను ఇలా మాట్లాడాను, మాట్లాడింది తప్పే అని. అలాగే ఆ గిరిగారు వెనకే ఉన్న సతీష్ అనే వ్యక్తి క్లాప్స్ కొట్టాడు. అంటే గిరిగారు మాట్లాడుతున్న దాన్ని ఆనందించి దాన్ని సమర్థించాడు. కాబట్టి ఆ సతీష్ అనే వ్యక్తి దొరకకపోవడంతో అతని ఇంటి మీద, అతని దుకాణం మీద దాడి చేసి దుకాణాన్ని ధ్వంసం చేశారు జనసేన పార్టీ కార్యకర్తలు. సో ఈ రెండు ఘటనలు కూడా తప్పే. ఈ రెండు ఘటనల మీద పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఇది పేరు నాని గారికి తెలియడం, పేరు నాని గారు ఇమీడియట్గా డిఎస్పీ దగ్గరికి వెళ్ళడం, డిఎస్పీ కూడా వెంటనే రెస్పాండ్ అవ్వడం, జనసేన పార్టీ కార్యకర్తల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం. సో మిగిలిన వేరే కేసులు కూడా 2-3 మొత్తం 5-6 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఏం వదిలిపెట్టలా.
సో అక్కడ పోలీసులు కూడా రెస్పాండ్ అయ్యారు. అదే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళని కొడితే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారా? ఇంత పెద్ద సెక్షన్లు పెట్టారా? బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. కానీ ఇక్కడ అట్రాసిటీ సెక్షన్లు జనసేన వాళ్ళ మీద పెట్టారు అంటే సో పోలీసులు కూడా ఖచ్చితంగా పనిచేశారు. అయితే దీన్ని డాక్టర్ సుధాకర్ అంశంతో కొంతమంది, ఇందాక ఒక ఎమ్మెల్యే గారు పోస్ట్ చేశారు. ఏమంటాడు ఆయన, డాక్టర్ సుధాకర్ గారి అంశంలో డాక్టర్ సుధాకర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినప్పుడు మాట్లాడిన మీడియా ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, గిరిధర్ పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు గిరిధర్ మీద దాడి జరిగినప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అన్నారు. అది ఇది ఒకటి కాదుగా. డాక్టర్ సుధాకర్ తన వృత్తిలో భాగంగా మా హాస్పిటల్లో మాస్కులు లేవు, మాకు సరైన సౌకర్యాలు లేవు, మేము కష్టపడి ఇలా చేయాల్సి వస్తుందని మాట్లాడాడు. ఆయన విధానపరమైన అంశం మీద మాత్రమే ప్రభుత్వాన్ని విమర్శించాడు, అంతే తప్ప వైసీపీ వాళ్ళని ఎవరిని, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరిని కూడా ఆయన వెధవని గిదవని మాటలు మాట్లాడలేదు. సో ఆయన చేసిన విమర్శని, ఆయన చెప్పిన లోపాన్ని వైసీపీ వాళ్ళు తట్టుకోలేకపోయారు. తట్టుకోలేక అతని మీద కేసు పెట్టి అతను మద్యం తాగాడని, అతను పిచ్చోడని, అతన్ని చిత్రహింసలకు గురి చేయడంతో అతని మరణానికి కారణమయ్యారు. సో అందుకప్పుడు మీడియా స్పందించింది, అందుకప్పుడు మీడియా అతనికి అండగా నిలబడింది. కానీ ఇక్కడ ఈ ఆర్ఎంపీ గిరిధర్ అలా కాదు. ఆయన మాట్లాడిన మాటలే తప్పు, ఆయన మాట్లాడిన మాటలే చట్ట వ్యతిరేకం. అటువంటి మాటలను ఎవరు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి దీన్ని దాన్ని పోల్చడం సరికాదు. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా ఈ రెండింటిని ఎలా పోల్చుతారు? సో మీరు సమర్థించితే సమర్థించుకోవచ్చు, ఎందుకంటే మీ పార్టీ కార్యకర్త కాబట్టి, మీ పార్టీ వ్యక్తులు కాబట్టి మీరు గిరిగారిని సమర్థించుకోవచ్చు, మీ మీడియా సమర్థించుకోవచ్చు. కానీ అదర్ సెక్షన్ ఆఫ్ మీడియాని దీన్ని సమర్థించమని అడిగే హక్కు లేదు. ఎందుకంటే ఇక్కడ ఏంది తప్పు కనిపిస్తుంది, అక్కడ డాక్టర్ సుధాకర్తో తప్పు కనిపించలేదు. సో అది అర్థం చేసుకొని కొంచెం మెచ్యూర్డ్గా ట్వీట్లు చేసినా కొంచెం మెచ్యూర్డ్గా ఇచ్చుంటే బాగుంటుంది. ఎందుకంటే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళే తక్కువ మంది. సో వాళ్ళు చేసే ప్రతిదీ కూడా పార్టీ మొత్తానికి ఆపాదిస్తారు కాబట్టి అటువంటి స్టాండ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. Thank you. So content చివరి వరకు చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క నిమిషం అండి. laddupallem.com అని, సో దీని గురించి మనం 3 నెలల నుంచి చెప్తూనే ఉన్నాం. 95% అబోవ్ పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. ఇప్పుడు పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి జంక్ ఫుడ్ ఏదో పెట్టిన కంటే జంతికలు, ఈ మిల్లెట్స్తో చేసిన రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా లాంటివి పెడితే బెటర్ అనమాట. అలాగే వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పాలల్లో కలుపుకొని తాగడానికి, వేడి నీటిలో కూడా కలుపుకొని తాగడానికి ప్రోటీన్ పౌడర్ అంటే వీళ్ళు బాదం, జీడిపప్పు అండ్ మఖానా పౌడర్ మిక్సింగ్ ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ పౌడర్ ఉంటుంది. అలాగే డ్రై డేట్స్ పౌడర్ ఉంటుంది, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ ఉంటుంది, అలాగే మునగాకు పొడి ఉంటుంది. సో ఇట్లా భిన్నమైన పౌడర్లు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. laddupallem.com website visit చేయండి, లేదా 99978399994 అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఏం కావాలో ఆర్డర్ ఇచ్చుకోండి. Thank you very much.